Hi friends, welcome to our channel. నటి abhinaya వెంకటేష్ మహేష్ కాంబినేషన్ లో వచ్చిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనే సినిమాలో abhinaya నటించారు. ఇక abhinaya తెలుగులో కింగ్, శంభో శివ శంభో, దమ్ము, డమరకం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ధృవ, సీతారామం, రాజగది 2, గామి, ఫ్యామిలీ స్టార్ వంటి సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. అయితే abhinayకు చెవుడు మోగా అయినా కూడా నటిగా రాణించారు. ఇటీవలే ఈ విషయాలతో మార్క్ అంటోని సినిమాలో కూడా హీరోయిన్ గా నటించారు abhinaya. అయితే తాజాగా ఓ గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు. 15 ఏళ్లు ప్రేమించిన అబ్బాయితో ఎంగేజ్మెంట్ ను చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ఓ ఫోటోను కూడా సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు abhinaya. ఇక abhinaya ఇందులో రింగులు మార్చుకున్న ఫోటోను షేర్ చేశారు. మా ప్రయాణం నేటితో ప్రారంభమని వెల్లడించారు. కేవలం ఇద్దరు చేతులు రింగులు చూపించి ఎంగేజ్మెంట్ అయిందనే విషయాన్ని కన్ఫర్మ్ చేసేశారు. అయితే కాబోయే భర్త ఎవరు అనేది ఇంకా ఆమె వెల్లడించలేదు. ఇక ఇది చూసిన అభిమానులు, సినీ ప్రముఖులు సైతం శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.